kethireddy Venkatakrishna Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా ఇక్కడ ఈ నిరసనలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, జగన్ గారి అభిమానులకు మరియు kethireddy అభిమానులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్కి అవుతుందో లేదో కానీ మధ్యాంధ్రప్రదేశ్ మాత్రం అవుతోంది. ఎందుకంటే ఏ స్కూల్ దగ్గర, ఏ బడి దగ్గర, గుడి దగ్గర ఎక్కడికి పో, ఈరోజు ప్రతి చోట క్వార్టర్ బాటిల్స్ దొరుకుతున్నాయి. అది ఏంది అంతా కల్తీ. నాకు సంవత్సరం క్రితం మా కార్యకర్త గుండా ఐశ్వర్య ఉన్నాడు, నా దగ్గరకు వచ్చి అన్న మందు తేడా ఉందన్న అన్నాడు. అంటే నువ్వు తాగుబోతు రోజు నీకే తెలియాలి, నాకు తెలియదు కాబట్టి నీకు తెలుసు బాగానే అనుకున్నా, కానీ తాగుబోతే ఏదో చెప్తానులే అనుకున్నా. కానీ మొన్న దొరికిన తర్వాత నాకు అర్థమవుతుంది ఏంటంటే రోజు ఇదే, అంటే గత సంవత్సర కాలంగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్కొక్క ఈ ఫ్యాక్టరీలో ఒక్కొక్క రోజుకి కోటి రూపాయలు సంపాదిస్తున్నారు. అంటే 10 రూపాయలు అవుతుంది ఒక బాటిల్ తయారు చేయడానికి విత్ స్పిరిట్. వాళ్ళు ఆఫ్రికా నుంచి తెచ్చుకున్న స్పిరిట్ వాళ్ళు చేసే పద్ధతిలో ఒక్కొక్క బాటిల్ లేబులింగు సీలింగు అంతా కలిపి 10 రూపాయలు అవుతుంది. దాన్ని తీసుకొచ్చి పల్లెల్లోనూ వాళ్ళ కార్యకర్తలతోనూ డైరెక్ట్ వాళ్ళ కార్యకర్తలతోనే 80 రూపాయలకు 90 రూపాయలకు అమ్మేయడం. అంటే ఈ లెక్కను ఆలోచించండి, ఈ రాష్ట్రాన్ని వాళ్ళు ఎలా దోచుకోగలుగుతున్నారు అనేది మనం ఈ విషయంలోనే అర్థమవుతుంది. ఒక్క ఫ్యాక్టరీ కాదు, ఇప్పుడు వాళ్ళు అఫీషియల్గా బయట పెట్టినవి 3, 4 దొరికినాయి. అంటే ఇవి దొరికినాక ఎన్ని ఫ్యాక్టరీలు వాళ్ళు మూసుకుంటారు దొరికినాయని. ఇంటే ప్రతి జిల్లాకు ఒక ఫ్యాక్టరీ పెట్టి, ఒక చిన్న సైజ్ కుటీర పరిశ్రమ పెట్టి ఈరోజు ఈ మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు ఈ రాష్ట్రంలో. దీంట్లో దొరికిన వాళ్ళు మళ్ళీ ఎక్కడ దొరికినా ముందు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దొరికినారు. ఎందుకే మేము వాళ్ళు టికెట్ ఇచ్చి టీడీపీ నుంచి పోటీ చేసిన అతను దొరికినా కూడా మనకు ఓవర్టే అంటారు. మనకు అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మనకు ఓవర్టే, కృష్ణదేవరాయలు మనకు ఓవర్టే, సగం మంది వాళ్ళ పార్టీలో ఉన్నందరూ మనకు ఓవర్ట్లే అవుతారు. అవునా కదా? ఈరోజు జరుగుతున్న విషయాలు అదే కదా. వీళ్లకు జరిగి తెలిసిందల్లా ఒకటే, వైఎస్ఆర్ వాళ్ళ పార్టీ వాళ్ళని బంధించడం, జైల్లో పెట్టడం, వేధించడం, వాళ్ళకి ఏదన్నా ఎదురు మాట్లాడితే మళ్ళీ కౌన్సిలింగ్ ఇప్పడం, ఇది కథ. 1.5 సంవత్సరం నుంచి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వేధిస్తున్నారు, ఇదే జరుగుతుంది. ప్రజలు మాత్రం ఎక్కడా పట్టించుకునే ఉద్దేశం ఎక్కడా లేదు. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ఆయన వల్లే ఈరోజు ఈ పార్టీ ఎందుకు ఈరోజు కూటమి బతికిందంటే ఒక డిప్యూటీ సీఎం వల్ల పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నాడు కాబట్టే బతికింది. అది నిజం, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఏమంటాడు, మద్యపాన ప్రియుల గొంతు కోసేవు జగన్ అని ఫీల్ అయ్యారు. ఇప్పుడు మనం అనాలి అంటే మద్యపాన ప్రియుల కిడ్నీ లివర్ కోసేవు పవన్ అని మనం అనొచ్చు కదా. అదే మాట ఆయన ఒక్కసారి వచ్చి ఆయన తాగమని చెప్పండి. రోజు ఆయన తాగుతా అంటాడు కదా ఇంట్లో కూర్చొని, వచ్చి బయట పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి ఏముంది? ఏదన్నా జీవితంలో ఎవరికైనా సిగ్గులేని అవార్డు ఎవరికైనా ఇవ్వాలంటే మన డిప్యూటీ సీఎంకి వెళ్ళాలి. అమ్మని అమ్మను తిట్టినా మనకు సిగ్గు రాదు, అన్నను తిట్టినా మనకు సిగ్గు రాదు, వాళ్ళ కార్యకర్తలు ఊర్లో పెట్టి తిట్టి కొట్టినా సిగ్గు రాదు మనకు. మనకు ప్యాకేజ్ అందుతా అంటే చాలు, అవునా కాదా? మనకు ఇతను మళ్ళీ బయటకు వచ్చి ఈయన దేశాన్ని ఉద్ధరించేవాడు మాదిరి సనాతన ధర్మం ఏది నోటికి వస్తే సనాతన ధర్మం అయితే గుడికాడ అమ్ముతున్నారు, ముందు వచ్చి మాట్లాడాయా దాని గురించి? మందు గుడికాడ వచ్చి ఆగే ముందు అది మాట్లాడలేని ఓ మొగాడు ఈ రోజు వచ్చి సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు. సో నేను చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీరు ఏదో కళ్ళు మూసుకొని ఏదో మన ఏదో నిద్రపోయేవాడిని లేపొచ్చు కానీ నిద్రపోతున్నట్టు వాడిని నటించాలి. ఈ పవన్ కళ్యాణ్ ఎవరు లేపలేరు, ఆయన బాగుపడ్డు, ఈ రాష్ట్రాన్ని బాగుపరిచే విధానం అతనిలో లేదు. సో నేను అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ యొక్క నకిలీ మద్యం ఎక్కువైపోతుంది, దీనిపైన అరికట్టే వాళ్ళు లేరు. ఏమైనా అరికట్టే వాళ్ళు ఎవరైనా ఒకరో ఇద్దరు అధికారులు నిజాయితీగా పనిచేస్తా అంటే వాళ్ళని సైతం సస్పెండ్ చేయటం, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి పంపించే పరిస్థితి ఉంది ఈరోజు.
అదేవిధంగా మేడం, టౌన్లో బెల్ట్ షాపులు సందుకు 4 ఉన్నాయి.
ఇది ఒక నిమిషం.
మన ధర్మంలో 40 వార్డులు ఉంటే 100 బెల్ట్ షాపులు పైన ఉన్నాయి. యా వీధికి చూసినా, యా గుడి దగ్గర చూసినా, బడి దగ్గర చూసినా అవే ఉన్నాయి. మీరు కొంచెమైనా దానిపైన ఆలోచన చేసి ఆ బెల్ట్ షాపులన్నీ తీసేసే ప్రయత్నం చేయండి. లేకపోతే మేము ఖచ్చితంగా ఇటు నుంచి మళ్ళీ ప్రతిరోజు వచ్చి ఇక్కడ ధర్నా చేయాల్సి ఉంటుంది.
సంతకం
బెల్ట్ షాపులన్నీ తీసేయకపోతే కనుక చాలా ఎక్కువ ఉన్నాయి మేడం. మరి మీరు చూస్తున్నారో లేదో తెలియదు కానీ రేషన్ షాపులు దీనికంటికే కానీ ఎక్కువ ఇవే ఉన్నాయి బెల్ట్ షాపులు ఊర్లో.
ఓకే.
సత్యనా
టౌన్లోనే వీధికి 4 ఉన్నాయి.
అదే పర్మిట్ రూమ్లు కూడా ఎక్కువ ఉన్నాయి.
పర్మిట్ షాప్ ఒక్కొక్కటి
ఎవరికి నీకు కాదు, మేడంకే.
మేడం కాదు, సంతకం పెట్టి చూసి అన్నీ ఉన్నాయి.
పార్టీ తరఫున ఇస్తాను.
Okay
Thank you madam.
Right madam, action తొందరగా తీసుకోండి.
తప్పకుండా.
Right, thank you.
Okay, thank you.
దండ తీసుకో.
పద పద పద.
బండి వచ్చింది.
షాప్.